ప్రధానంగా ఆత్మగౌరవం అనే అంశంపై ఎన్నో త్యాగాలతో ఏర్పడిన telangana రాష్ట్రంలో telangana ఏర్పడ్డాక అనేక సంక్షేమ పథకాలు అమలు చేయడంలో ముఖ్య పాత్ర పోషించిన ఉద్యోగులను ఈ రోజు ముఖ్యమంత్రి revanth reddy telangana ప్రజానీకం ముందు దోషులుగా చూపిస్తూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బహిరంగంగా చెబుతూ రాష్ట్ర పరువును బజారు కీడుస్తున్నారని Telangana employees coordination committee Somajiguda press క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, మాజీ మండలి స్పీకర్ స్వామి గౌడ్ తప్పుపట్టారు. తనకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు అని, రాష్ట్ర ప్రగతికి ఉద్యోగులు ఎంత కీలకమో చరిత్ర తిరిగేస్తే తెలుస్తుంది అని అన్నారు. వెంటనే ఉద్యోగులకు రావాల్సిన ఐడీఏలను వెంటనే చెల్లించాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్రానికి సంబంధించిన ఎలాంటి విషయాన్నైనా బహిరంగంగా కాకుండా ఉద్యోగులతో, మేధావులతో చర్చించి నిర్ణయాలు తీసుకోవాలని హితవు పలికారు.
జేఏసీలుగా ఏర్పడి అట్లాగే వివిధ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాల వివిధ దశల్లో అనేక మార్గాల ద్వారా అనేక సమావేశాల ద్వారా ప్రభుత్వం ముందు అనేక డిమాండ్లు వచ్చాయి. ఈ డిమాండ్ల పరిష్కారం కోసం ఒక మంత్రుల కమిటీ భట్టి విక్రమార్క గారి నేపథ్యంలో ఒక మంత్రుల కమిటీ వేసిండ్రు. కానీ ఏడు నెలలుగా ఎనిమిది నెలలుగా మంత్రులు పడలేదు. ఇటువంటి సందర్భంలో ఆవేదన చెందినటువంటి ఉపాధ్యాయులు పెట్టుకొని కార్యాచరణ కూడా పోతామని ప్రకటించిన తర్వాత ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి మాట విధంగా ఉన్నాయనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మేము అనేక మంది ముఖ్యమంత్రుల్ని, అనేక పిఆర్సీ కమిటీలని కోసం ముఖ్యమంత్రుల దగ్గర చర్చల్లో పాల్గొన్నటువంటి వాళ్ళు ఉమ్మడి రాష్ట్రంలోనూ ఆ తర్వాత telangana. ఏ ముఖ్యమంత్రి కూడా బహిరంగంగా ఏనాడు ఉద్యోగుల్ని ఇట్లా మాట్లాడడం దేశ చరిత్రలోనే మొదటిసారి. ఇది రాష్ట్ర చరిత్రనే కాదు.
ఉపసంహరించుకోవాలి ముఖ్యమంత్రి వ్యాఖ్యలను, ముఖ్యమంత్రి వ్యాఖ్యలను. ఐదు డిఏలు వెంటనే, ఐదు డిఏలు వెంటనే, పెన్షనర్ల బకాయిలను, పెన్షనర్ల బకాయిలను. జై telangana, జై telangana, పెన్షనర్ల ఐక్యత, జై telangana.
We demand, we demand, we demand, we demand. Release, release, five D S, release, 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 release. Retire అయినటువంటి పెన్షనర్ బెనిఫిట్స్, రిటైర్ అయిన ఉద్యోగుల పెన్షనర్ బెనిఫిట్స్, రిటైర్ అయిన పెన్షనర్స్ బెనిఫిట్స్. Thank you. జై Telangana.
Telangana Employees Coordination Committee, Telangana Employees Coordination Committee, Telangana Employees Coordination Committee. జై telangana, జై telangana.
వచ్చి ఆ ఉపాధ్యాయుని చితకబాదితే కూడా మీరెవరు మాట్లాడలేదు.
ఇలాంటి పరిస్థితుల్లో ఉద్యోగ ఉపాధ్యాయులు పనిచేస్తూ ఉన్నారు. నేను ఈరోజు మీకు తెలియని విషయం కాదు, తెలిసిందే మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నా మిత్రులారా. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. ఆయన బాధతోటి అన్నాడా, ఆవేదనతోటి అన్నాడా, నిజంగానే రాష్ట్ర ఆదాయం ఇబ్బందులు ఏం చేయాలని ఆవేదనతో అన్నా అన్నాడు. ఇంతకన్నా ఏం లేదు, అసలు ఏ స్కీమ్ ఆపి ఏ సంక్షేమ పథకం ఆపి మీ జీతాలు ఇవ్వమంటారో ఒకసారి చెప్పండి ఉద్యోగులు అని అడిగాడు. చాలా బాధాకరమైనటువంటి మాట. చూసిన వాళ్ళు ప్రజలు ఏమనుకుంటారు మమ్మల్ని. నేను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను, ఏ స్కీమ్ ఆపి మీరు న్యూ సిటీ కడతామని చెప్పారు? ఏ సంక్షేమ పథకం ఆపి మూసి ప్రాజెక్టుకు వేల కోట్లు ఖర్చు పెట్టి నగరాన్ని హాంకాంగ్లాగా చేస్తామన్నారు? ఏ సంక్షేమ పథకం ఆపి ఈరోజు నగరంలో అందాల పోటీలు నిర్వహిస్తా ఉన్నారు? అవన్నీ మీరు సొంతంగా చేస్తారు. మా జీతాల దగ్గరకు వచ్చేటకల్లా ఉద్యోగ ప్రజలకు ఇచ్చేటటువంటి స్కీములు ఏం ఆపాలని చెప్పి మమ్మల్ని అడుగుతారా? ఇది న్యాయమా? ఒక ముఖ్యమంత్రిగా, ఒక రాష్ట్ర ప్రభుత్వ పెద్దలుగా, మంత్రులుగా మిమ్మల్ని ఆలోచించమంటున్నాను. మమ్మల్ని మీ నుంచి ఎందుకు వేరు చేస్తున్నారు? ఎందుకు ప్రజల్లో దోషులుగా నిలబెట్టాలనుకుంటున్నారు? కాబట్టి ఈరోజు ఈ సమన్వయ కమిటీ చా నిన్నగాక మొన్న ఒక స్టేట్మెంట్ చూశాను పేపర్లో, ఉద్యోగ సంఘాల వెనుక రాజకీయ నాయకులు అండ తీసుకొని ఉద్యోగులు అస్తిత్వం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అన్నారు. మేము ఈరోజు మీడియా ముందు తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా, మేమున్నటువంటి ఉద్యోగ సంఘాలను సమన్వయం చేసుకొని వాళ్లకు మీరు భయపడాల్సిన అవసరం లేదు. మేమున్నాం మీ అన్నలుగా, మేము ఉద్యోగుల కుటుంబం మాది. ఉద్యోగులు క్షేమంగా ఉంటేనే మేము క్షేమంగా ఉంటాం. వారికి డిఏ వస్తేనే మాకు డిఏ వస్తుంది. మేమంతా పెన్షనర్లం, మేమంతా టోటల్ ఇక్కడ ఉన్న వాళ్ళమంతా అవుట్డేటెడ్, అది దాన్ని ఏమంటాం, గ్రేస్ పీరియడ్లో బతుకుతున్న వాళ్ళం. ఈ గ్రేస్ పీరియడ్లో బతుకుతున్న వాళ్ళు రన్నింగ్ ఉద్యోగుల మీద ఆధారపడి బతుకుతాం మేము. ఆ రన్నింగ్ ఉద్యోగులనే మీరు కష్టాల పాలు చేస్తుంటే చూస్తూ ఉండలేము. కాబట్టి మేము ఉద్యోగ సంఘాలను సమన్వయం చేసుకొని మాట్లాడడానికే ఏకమయ్యాం తప్పిస్తే ఇక్కడ కూర్చున్న ఏ వ్యక్తి కూడా ఏ రాజకీయ పార్టీ అండదండలతో ఈ పని చెయ్యలేదని కరాఖండిగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ సమన్వయ కమిటీతో ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. ఏ రాజకీయ పార్టీ నాయకుల మా అండ మా వెనకలేదు. మేము ఉంటే పార్టీలో ఉండొచ్చు, శ్రీనివాస్ గౌడ్ గారు మంత్రిగా చేసి ఉండొచ్చు, దేవిప్రసాద్ ఇంకోటి చేసి ఉండొచ్చు, నేను ఇంకోటి చేసి, విఠల్ భాయ్ ఇంకోటి చేసి ఉండొచ్చు. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడిన తీరు వల్ల మాత్రమే మా బాధలు వ్యక్తం చేయడానికి వచ్చాను తప్పిస్తే, ఈ సమన్వయం జరగడానికి వచ్చాను తప్పిస్తే మేము ఎవరి మీద వ్యతిరేకం కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద కాదు. కానీ మా ఉద్యోగ సంఘాలను పూర్తిగా దోషులుగా నిలబెట్టడానికి చేసినటువంటి ప్రయత్నం గురించి మాత్రం మేము ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాం. ఆల్రెడీ ఉద్యోగ సంఘాలు రాష్ట్ర ప్రభుత్వం ఇంతకుముందు దేవి గారు.
మీరు ఇచ్చినటువంటి ఈ ఎలక్షన్ ఈ మేనిఫెస్టో ఉంది, ఈ మేనిఫెస్టోలో ఏమి ఇచ్చారు? ఒక్కటన్నా అమలైందా? దీనిలో ఉద్యోగులకు ఇచ్చింది ఏంది? ఒక డిఏ ఇచ్చి నెల నెల జీతాలు ఇస్తున్నాం. కరోనాలో కూడా జీతాలు ఇచ్చి ఇప్పించినాం మేము. కరోనా సమయంలో జీతాలు ఇచ్చినాం. ఎప్పుడు ఉద్యోగులను అవమానపరచలా. ఇన్ని హామీలు ఇచ్చిండ్రు. ఈ ఇన్ని హామీలలో ఒక్క హామీ కూడా నెరవేరలేదు, ఒక్క హామీ కూడా లేదు ఉద్యోగులు ఇచ్చిన హామీలలో. ప్రైవేటు ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా మేము పిఆర్సీ ఇప్పించినాం. ఇక్కడ ఉన్నటువంటి టీం అందరం కలిసి ఈ దేశంలో కాంట్రాక్ట్ ఉద్యోగులకు థర్టీ పర్సెంట్ పిఆర్సీ ప్రభుత్వ ఉద్యోగులకు సమానంగా ఇచ్చింది కూడా ఎక్కడ లేదు. కొన్ని అంశాలు కాకపోవచ్చు కాక మేము కూడా ఒప్పుకుంటున్నాం. ఆనాడు అధికారుల తీరు వల్ల ఆ త్రీ సెవెంటీ వన్ జియో కావచ్చు, త్రీ వన్ సెవెన్ జియో కావచ్చు, కొన్ని కొన్ని విషయాల్లో ఖచ్చితంగా ఈ కొట్లాడి సాధించే మేము. కానీ ఇలా ఫైనాన్షియల్ సపరేట్ అంట, నాన్ ఫైనాన్షియల్ సపరేట్ అంట. అవి విడదీసి ఈ పన్నెండు అంశాలు మాత్రం పక్కకు పెట్టి ఫైనాన్షియల్ ఏవి మాత్రం తీరుస్తారు. అది మీరు తీర్చేది హక్కులవి, ఉద్యోగుల హక్కులు అవి. మీరేదో దయాదాక్షిణ్యత ఇచ్చినట్లే కాదు, డిఎల్ మీ దయాదాక్షిణ్యత ఇచ్చేవి కావు. అవి ధరలకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించాలి, ఇమీడియట్గా విడుదల చేయాలి. పప్పు, ఉప్పు, బెల్లం అవన్నీ నిత్యావసర వస్తువుల ధరలు అనుగుణంగా డిఎల్ పెరుగుతాయి. నీ ఇష్టానుసారంగా ఏదో నువ్వు బిచ్చం వేసినట్లు ఇచ్చినావు, దానం చేసినట్లు కాదు ఇవి. ఇలా ఏమి ఇవ్వకుండా కాలయాపన చేస్తూ మీరు మాట్లాడు. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఒకటే, వెంటనే రిటైర్డ్ ఉద్యోగులకు పదివేల మందికి మీరు ఎన్ని బిల్లులు ఆపి పదివేల మంది ఉద్యోగులకు ఒకటేసారి ఇమ్మీడియట్గా వాళ్ళకు రిటైర్డ్ పోయిన బెనిఫిట్స్ మొత్తం కూడా వాళ్ళు దాచిపెట్టుకున్న డబ్బు, వాళ్ళ డబ్బులు వాళ్ళకు ఇమ్మీడియట్గా వాపస్ చేయాలి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఐదు డిఎల్ వెంటనే కంపల్సరీ విడుదల, ఆరు నెలలు మీరు విడుదల చేస్తారు, రెండు సంవత్సరాలు అవుతుంది. మీరు ఇచ్చిన హామీ ఇమ్మీడియట్గా విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పిఆర్సీ మేము ఐదు శాతం ఐఆర్ ఇప్పించినాం. ఒకవేళ మీరు లేట్ అయితే ఇరవై శాతం ఇస్తారా, ఇరవై శాతం ఇస్తారా, వెంటనే మీరు ఐఆర్ ప్రకటించండి ఇమ్మీడియట్గా. మేము ఐదు శాతం ప్రకటించిపోయినాం కదా, మిగతా మీరు ఇమ్మీడియట్గా ఇవ్వండి.
ఒకవేళ గడువు దాటితే ఆరు నెలల్లో మీరు ఇచ్చిన నివేదికను ఇంప్లిమెంట్ చేస్తామన్నారు, చేయలేదు. అది అట్లీస్ట్ ఇదైనా చేయండి. హెల్త్ కార్డ్స్ అపోలో కార్పొరేట్ హాస్పిటల్లో, ఎన్ఐబిహెచ్ హాస్పిటల్లో జర్నలిస్టులకు, ఉద్యోగులకు, రిటైర్డ్ ఉద్యోగులకు ఏ జబ్బు వచ్చినా ఎంత డబ్బులైనా సరే మీరు వెంటనే వైద్యం చేసి వాళ్ళను ఆరోగ్యంగా కాపాడండి. మీరు డబ్బు పెడితే పెట్టండి, ఇంకేమైనా తక్కువైతే మేము మీరు అడగండి, ఇవ్వమంటే మేము ఇస్తాం. మా